సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చిన తర్వాత డేటా కూడా మరింత చవకైపోయిన తర్వాత రకరకాల వీడియోలు అందుబాటులోకి వస్తున్నాయి. రాజకీయ పార్టీలు తమ IT selfie కోసం భారీగా డబ్బులు ఖర్చు చేసి ప్రచారం చేసుకుంటున్నాయి. నచ్చిన వాళ్ల మీద పూలను, ఇష్టం లేని వాళ్ల మీద రాళ్లను వేస్తున్నాయి. సోషల్ మీడియాలో వ్యక్తిగత ఎజెండా లక్ష్యంగా గిట్టని వాళ్ల మీద బురద చల్లడమే టార్గెట్ గా రాజకీయ పార్టీలు వీడియోలు రూపొందిస్తున్నాయి. ఇందులో విలువలు, ఇతర విషయాలను పక్కన పెట్టి కేవలం వ్యక్తిత్వ హననానికి మాత్రమే పాల్పడుతున్నాయి. నేను బురద చల్లుతాను, ఆ తర్వాత కడుక్కోవడం నీ ఇష్టం అనే తీరుగా ఆ వీడియోలు ఉంటున్నాయి. ఇలాంటి వీడియోలు ఏపీలో పోటాపోటీగా కనిపిస్తున్నాయి. అధికారంలో ఉన్న కూటమి, ప్రతిపక్షంలో ఉన్న వైసీపీ ఏమాత్రం తగ్గకుండా వీడియోలు పోస్ట్ చేస్తున్నాయి. అయితే ఇందులో ఒక వీడియో చర్చకు దారితీస్తోంది. గతంలో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు ఆయనను కొడతారా అంటూ abn andhrajyothi మీడియా ఛానళ్లలో పనిచేసే జర్నలిస్ట్ వెంకటకృష్ణ వ్యాఖ్యానించారు. దీనికి సంబంధించి ఆయన ఒక డిబేట్ కూడా నిర్వహించారు. ఆ డిబేట్లో చంద్రబాబు స్తుతి రాగానికి అవధి అంటూ లేకుండా పోయింది. పైగా చంద్రబాబును అరెస్టు చేయడం సరికాదని, ఆయనను జైల్లో వేసి కొడతారని ఆ జర్నలిస్టు నేరుగానే ప్రశ్నించాడు. తను న్యూట్రల్ గా ఉండాల్సిన వ్యక్తి అని ఇలాంటి కామెంట్ చేయడం సరికాదనే విషయాన్ని కూడా అతను మర్చిపోయాడు. నాడు చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు ఆయన పార్టీ ప్రతిపక్షంలో ఉంది. నాడు చంద్రబాబు అరెస్టును వైసీపీ సమర్థించుకుంది. ప్రతిపక్షంలో ఉన్న tdp చంద్రబాబు అరెస్టును విమర్శించింది. కాలం గడిచింది. tdp కూటమిగా ఏర్పడి అధికారంలోకి వచ్చింది. ఇక ఇటీవల ఉమ్మడి గుంటూరు జిల్లా తెనాలిలో కానిస్టేబుల్ పై ఇష్టానుసారంగా వ్యవహరించారు అని అభియోగాలు ఉన్న వ్యక్తులను పోలీసులు చితక్కొట్టారు. వారిని అందరూ చూస్తుండగానే చితకబాదారు. ఈ వీడియో వైరల్ అయింది. మాజీ ముఖ్యమంత్రి జగన్ పోలీసులు కొట్టిన వారిని పరామర్శించారు. ఇదే అదునుగా సోషల్ మీడియా విభాగం గతంలో చంద్రబాబును అరెస్టు చేసినప్పుడు ఓ వర్గం మీడియాలో పనిచేసే జర్నలిస్టులు చేసిన వ్యాఖ్యలను ఇప్పుడు ప్రముఖంగా ప్రస్తావిస్తోంది. చంద్రబాబును అరెస్టు చేసినప్పుడు కొడతారా అంటూ నాడు ఓ వర్గం మీడియాలో పనిచేసిన జర్నలిస్టు వెంకటకృష్ణ వ్యాఖ్యానించారని, అలాంటప్పుడు తెనాలిలో వ్యక్తులను పోలీసులు ఎలా కొడతారని వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు మీద ఈగ వాలకూడదు, ఆయనకు ఎటువంటి ఇబ్బంది ఎదురుకాకూడదు, కానీ మిగతా వారికి ఇవేవి వర్తించకూడదు. చంద్రబాబు కేసులు ఉన్నప్పటికీ జైలుకు వెళ్లకూడదు, కానీ సామాన్యుల మీద చిన్న చిన్న కేసులున్నా పోలీసులు వారిని కొట్టొచ్చు, పైగా వారిని ఇబ్బంది పెట్టొచ్చు. ఇదే కూటమి ప్రభుత్వ ధర్మం అనుకుంటా, ఇదే కూటమి గవర్నమెంట్ మార్క్ న్యాయం అనుకుంటా. ఇదే విషయాన్ని కూటమి నేతలకు చెబితే వారికి మండుతోందని సోషల్ మీడియాలో విమర్శిస్తున్నారు. అంతేకాదు, tdp నేతలు గతంలో చేసిన వ్యాఖ్యలను కట్ చేసి వీడియోలు రూపొందిస్తున్నారు. అటు tdp నేతలు కూడా ఏమాత్రం తగ్గకుండా వీడియోలు పోస్ట్ చేస్తున్నారు. మొత్తంగా సోషల్ మీడియాలో ఏబీఎన్ వెంకటకృష్ణకు మండి పేర్కొన్న ఆవేదన వైరల్ అవుతోంది.
నేను ఇన్ఫర్మేషన్ చెప్పట్లేదండి, ఫీలింగ్ గురించి చెప్తున్నాను.
ఎందుకు ఫీల్ అవుతున్నావు?
కేసులుంటే కొడతారా?
chandrababu naidu మీద కేసులు ఉన్నాయి, తీసుకొచ్చి తంతే నిన్ను, ఇదే ఇదే పదం వాడాడు.
మండుతున్నట్టుంది.
నల నలభై ఐదేళ్ల సుదీర్ఘమైన అనుభవం ఉన్న డెబ్బై ఐదేళ్ల వ్యక్తిని పట్టుకుని
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
నీ మీద కేసు నిన్ను పట్టుకొని తన్నితే ఇది ఇది ఈ భాష మాట్లాడాడు ఆయన.
చెప్తే చెరిగిపోయే తప్పు కాదు సార్ అది.
So end of the day నేను ఈ రోజు నా చర్చ ఏంటంటే,
మంచినీళ్ళు తెమ్మంటారు అంకుల్?
ఆయ్.